హాయ్ అండి, బుల్లి తెరపై అతిపెద్ద రియాలిటీ షో ఏదన్నా ఉందా అంటే అది బిగ్ బాస్ షో అనే చెప్పాలి. గత 8 సీజన్లుగా సక్సెస్ఫుల్ గా ఈ షో అయితే రన్ అవుతూ వస్తుంది. అతి త్వరలో మనకు బిగ్ బాస్ సీజన్ 9 కూడా స్టార్ట్ అవ్వబోతుంది. ఈ బిగ్ బాస్ సీజన్ 9 కి సంబంధించి బిగ్ బాస్ వాళ్ళు ఒక ప్రోమో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ ప్రోమోలో మన మీద, మన ఆడియన్స్ మీద ఒక బిగ్ బాంబే వేశారనే చెప్పాలి. ఆ ట్విస్ట్ ఏంటి అనేది మీకు ఆల్రెడీ తెలుసు. మనం కూడా బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని అయితే వాళ్ళు ఇచ్చారు. కామన్ మ్యాన్ ఎంట్రీ కూడా ఉండబోతుంది అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఇదంతా ఇలా ఉండగా TikTok star Durga Rao ఎంత మందికి గుర్తున్నారు? ఆయన అయితే కొన్ని స్టేట్మెంట్స్ అయితే పాస్ చేయడం జరిగిందనమాట. దీనిపై ఆయన రియాక్ట్ అయ్యారు. అర్హత ఉన్న వాళ్ళకు మాత్రమే మీరు బిగ్ బాస్ లో ఛాన్స్ ఇవ్వండి, అర్హత లేని వాళ్ళకి బిగ్ బాస్ లో ఛాన్స్ ఇవ్వకండి. మాకు 2 లక్షల మంది ఫాలోవర్స్ దాకా ఉన్నారు. మేము జనాల్లోకి వెళ్తే 100 మందిలో మమ్మల్ని 99 మంది గుర్తుపడతారు. మీరెప్పుడు బిగ్ బాస్కి వెళ్తున్నారు, మీరెప్పుడు బిగ్ బాస్కి వెళ్తున్నారు అని చెప్పేసి చాలా మంది అయితే మమ్మల్ని అడుగుతున్నారు. సో నన్ను తీసుకోండి అయితే నేను చెప్పను, కానీ పల్లవి ప్రశాంత్ లాగా డ్రామా అయితే చేయను, కానీ అర్హత ఉన్న వాళ్ళకి మాత్రం ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి Durga Rao అయితే ఇలా స్టేట్మెంట్స్ అయితే పాస్ చేయటం జరిగింది. సో చూద్దాం మరి, కామన్ మ్యాన్ ఎంట్రీ అన్నారు కదా, వీళ్ళని కూడా బిగ్ బాస్ కి తీసుకునే అవకాశం ఉందో లేదో చూడాల్సి ఉంది. Thanks for watching. First మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి.